అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అజ్ జారియాత్ ముప్పై ఐదవ వివరణ రెండవ రుకు. గుర్తు అంటే ఉద్దేశం మృత సముద్రం అన్నది. దాని దక్షిణ ప్రాంతంలో నేటికి మహా విపరీతమైన వినాశం అవశేషాలు కనిపిస్తాయి. పురావస్తు నిపుణుల అంచనా ప్రకారం లూత్ జాతికి చెందిన మహానగరాలన్నీ తీవ్రమైన భూకంపాల కారణంగా నేలలోకి కూరుకుపోయి ఉంటాయి. వాటిపైన మృత సముద్రం నీరు ఆక్రమించుకుని ఉంటుంది. ఈ సముద్రంలో అల్లిసాన్ అని పిలువబడే భాగం చిన్నిపాటి ద్వీపకల్పనానికి ద్వీపకల్పానికి దక్షిణాన ఉన్నది. అది ఆ తరువాత ఏర్పడిందని తెలుస్తూనే ఉంది. అత్యంత ప్రాచీన మృత సముద్రపు అవశేషాలు ఈ ద్వీపకల్పానికి ఉత్తరాన కానవస్తున్న నిదర్శనాలు. దక్షిణాన కానవచ్చే నిదర్శనాలకు చాలా భిన్నమైనవి. దీన్ని బట్టి దక్షిణ భాగం తొలుత ఈ సముద్ర తలానికి ఎంతో ఎత్తైనదిగా ఉండేదని అంచనా వేయబడుతుంది. తర్వాత ఎప్పుడో నేల కృంగి లోతుగా పాతుకుపోయి ఉంటుంది. అది కృంగగల కృంగటం కూడా దాదాపు క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాల ప్రాంతంలో కలి జరిగి ఉంటుంది. చారిత్రకంగా హజరత్ ఇబ్రాహీం, హజరత్ లూట్ కాలం కూడా ఇదే. పంతొమ్మిది వందల అరవై ఐదులో పురావస్తు అన్వేషణ చేస్తున్న ఒక అమెరికన్ టీముకు ఆల్ లిసాన్ వద్ద ఒక ఖనన వాటిక కనిపించింది. అందులో ఇరవై వేలకు మించిన గోరీలు ఉన్నాయి. దీన్ని బట్టి దగ్గరలోనే ఏదో పెద్ద నగరం ఉండి ఉంటుందని అంచనా వేయవచ్చు. అయితే చుట్టుపక్కల అటువంటి నగరమున్న అవశేషాలేవీ లేవు. దాని ప్రక్కనే ఇంత పెద్ద గోరిస్తాన్ రూపొందేంకు రూపొందిందేందుకు? దీని ద్వారా కూడా ఆ గోరీల గడ్డకు చెందిన నగరం ఆ సముద్రంలో మునిగిపోయి ఉంటుందన్న సందేహానికి బలం చేకూరుతుంది. ఈ సముద్రానికి దక్షిణాన ఉన్న ప్రాంతంలో నేటికి అన్ని వైపులా వినాశం జరిగిన అవశేషాలు అనేకమున్నాయి. నేలలో గంధకం, చమురు, తారు, సహజ వాయువుల నిక్షేపాలు సమృద్ధిగా ఉన్నాయి. వీటిని బట్టి అనుమానం కలుగుతుంది, ఒకప్పుడు పిడుగుపాట్లు, భూకంపాలు, లావా విస్ఫోటనాల వల్ల ఇక్కడ బహుశా ఒక నరకమే వెలిసి ఉంటుంది. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఐదు ఇరవై ఆరు అషూరా పాదసూచిక నూట పద్నాలుగు. అంటే చాలా విశదమైన మహిమల్ని, ప్రస్ఫుటమైన సంకేతాలను ఇచ్చి పంపాము అని భావం. వాటి వల్ల ఆయన భువన గగనాల సృష్టికర్త తరపున నియుక్తులై వచ్చారన్న అంశం అనుమానాస్పదంగా మిగలదు. అంటే ఒకప్పుడు అతను ఆయన్ని మాంత్రికుడిని అంటే మరొకప్పుడు మతి భ్రమించిన వాడని అన్నాడు.
ఈ చిన్న వాక్యంలో ఒక చారిత్రక గాథనే సంక్షిప్తపరచడం జరిగింది. దీన్ని అర్థం చేసుకునేందుకు ఊహానేత్రం ముందు ఒక దృశ్యాన్ని తీసుకురండి. ఫిరౌన్ ఆ రోజుల్లో ప్రపంచంలోని అతి గొప్ప సంస్కృతి నాగరికతల కేంద్రానికి మహా గొప్ప పరిపాలకుడు. అతని వైభవ ప్రాభవాలకు చుట్టుపట్లనున్న సమస్త జాతులు భయంకంపితులై ఉండేవి. అటువంటి వాడు తన సైన్యాలతో పాటు అకస్మాత్తుగా నీట మునిగిపోయినప్పుడు కేవలం ఈజిప్ట్ మాత్రమే కాదు, చుట్టుప్రక్కలనున్న సమస్త జాతులలో ఈ సంఘటన బహుప్రచారం పొంది ఉంటుంది. ఆ ఘటనలో తమ దగ్గరి బంధువులు ఆ నీట మునిగితే తప్ప ఆ దేశంలోనూ లేదా ఇతర జాతుల్లోనూ శోక విలాసాలు విలాపాలు చేసేవాడు కానీ వగిచేవాడు కానీ ఎవ్వడూ లేడు. కనీసం పాపం చాలా మంచివారు, ఈ దుర్ఘటనాగ్రస్తులైపోయారు అనేవారు కూడా లేకపోయారు. దీనికి బదులు ప్రపంచం అంతా వీరి దౌర్జన్యాలకు బేజారెత్తి ఉంది. వీరి పరాభవ పూర్వకమైన గుణపాఠం గరిపే అంతం పట్ల ప్రతి వ్యక్తి తృప్తికరంగా ఊపిరి పీల్చుకుని ఉంటాడు. ప్రతి నోరు వీరిని నిందించడం, తూలనాడటం మొదలెట్టి ఉంటుంది. ఎవరు ఈ వార్తను విన్నా ఈ దుర్మార్గులు ఇటువంటి అంతానికే పాత్రులు అని అంటారు. దుఖాన్ సూరాలో ఈ స్థితినే ఇలా వివరించడం జరిగింది. ఫమా ఫమాయక్త అలేహిముస్ సమా సమావు వల్ అర్జు. ఆ పైన ఆకాశము వీరికి విలిపించలేదు, భూమి శోకించలేదు. ఆయత్ ఇరవై తొమ్మిది. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు నలభై నాలుగు అద్దుఖాన్ పాదసూచి ఇరవై ఐదు. ఈ గాలికి అకీం అనే పేరు, అకీం అనే పదం వాడబడింది. ఇది వంధ్యురాలైన స్త్రీ కొరకు ప్రయోగించే పదం. నిఘంటువులో దీని అసలు అర్థం యూబిన్ యాబిస్ ఎండిపోయినది అని అన్నది. విఘ నిఘంటువు అర్థాన్ని బట్టి చూస్తే దీని భావం అది చాలా వేడైన శుష్కమైన వాయువు అన్నమాట. అది దేన్ని సోకినా అది ఎండిపోయినట్టే. నుడికారాన్ని బట్టి అర్థం చేసుకుంటే దీని భావం ఒక అది సంధ్యరాలు సంధ్యురాలైన స్త్రీల నిష్ప్రయోజనమైనటువంటి గాలి. అది ఆహ్లాదాన్ని కలగజేయదు, వర్షాన్ని కురిపించదు, చెట్లను ఫలీకరింపజేయడానికి ఉపయోగపడదు. గాలి వీచబడటం వల్ల కలిగే ఏ ప్రయోజనము దానివల్ల కలుగదు అన్నమాట. ఇతర చోట్ల తెలిసిన దాని ప్రకారం అది శుభం లేనిది, శుష్కమైనదే కాదు, అది అత్యంత తీవ్రమైన తుఫానులా వీచింది. అది జనుల్ని లేపి నేలకేసి గిరవాటు కొట్టింది. అది ఎనిమిది దినాలు ఏడు రాత్రిళ్ళు అలాగే వీస్తూ ఉండింది. కడకు ఆద్జాతి ప్రాంతాలన్నిటినీ నేలమట్టం చేసి వినాశపరిచింది. వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు నలభై ఒకటి, హామీం అస్సజ్దా పాదసూచికలు ఇరవై ఇరవై ఒకటి, నలభై ఆరు అల్ కహఫ్ పాదసూచికలు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది. వ్యాఖ్యాతల్లో ఇది ఏ వ్యవధి అన్న విషయంలో భేదాభిప్రాయం ఉంది. మహానీయ ఖతాదా ప్రకారం ఇది హూద్ సూరాలో వచ్చిన ఆయత్ను సూచిస్తుంది. అందులో సమూద్ ప్రజలు మహానీయ సాలిహా ఒంటెను హతమార్చినప్పుడు అల్లాహ తరపున వారికి హెచ్చరించడం జరిగింది. మూడు రోజుల వరకు రుచులు జుర్రుకోండి, ఆ తర్వాత మీ పైకి శిక్ష వచ్చి పడుతుందని తెలుపడం జరిగింది. దీనికి భిన్నంగా మహానీయ హసన్ బస్రీ అభిప్రాయంలో ఈ మాట తన సందేశ ప్రచారం ప్రారంభంలో మహానీయ సాలిహ తన జాతికి చెప్పిన మాట. దీని ద్వారా ఆయన ఉద్దేశం ఏమిటంటే, మీరు తోబా పశ్చాత్తాపంతో దైవం వైపునకు మరలడం చేసి విశ్వాస మార్గాన్ని అవలంబించకపోతే ఓ ప్రత్యేక కాలం వరకే మీకు ప్రపంచంలో సుఖభోగాలు అనుభవించే వ్యవధి ప్రాప్తమవుతుంది. ఆ తర్వాత మీకు శాస్తి జరుగుతుంది. ఈ రెండు వ్యాఖ్యానాల్లో రెండవ వ్యాఖ్యానం ఈ రెండవ వ్యాఖ్యానమే సరైనది అని తోస్తుంది. దీని తర్వాత ఆయతే ఫ అతు అన్ అమ్రి రతీబి, తర్వాత వారు తమ ప్రభు ఆదేశాన్ని అతిక్రమించారు అన్న దాన్ని బట్టి ఇక్కడ ప్రస్తావించిన వ్యవధి ఈ అతిక్రమణలకు ముందే ఇవ్వబడింది.